హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మీకు చెప్పాను కదా మా రూమ్ లో ఈద్ పార్టీ దొరుకుతుందని. ఇదో చూడండి ఎన్ని మంది అయితే వచ్చారో. మా గ్రూప్ మొత్తం వచ్చారు. మా గ్రూప్ మొత్తం పేరు T&I group అనమాట. T&I group మొత్తం పార్టీ చేసుకుంటున్నాం. ముందుగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క నా ముస్లిం సోదరుడికి ఈద్ ముబారక్. ఈ యొక్క మీ ఈద్ పండుగ మీ ఫ్యామిలీతో హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇందులో ఎవరు ఏ కులం, ఏ మతం, ఏ జాతి, ఏ నీతి అనేది ఎవరికి తెలియదు. కానీ ఒక్కటే తెలుసు మాకు, అందరూ మనుషులమని. ఇందులో ఎవరు కూడా ఎవరికి తెలిసిన వాళ్ళు కాదు. అందరూ బయట ఊరు నుండి వచ్చిన వాళ్ళు, బయట దేశాల నుండి వచ్చిన వాళ్ళు. వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబాల కోసం కష్టపడుతూ ఉన్నారు. మొన్న ఒక వీడియో comment చేయమని చెప్పాను, ఎవరెవరు ఏ ఏ ఊరు నుండి వీడియో చూస్తున్నారో comment చేయండి అని. సౌది అరేబియా నుండి ఇన్ని కామెంట్స్ వచ్చాయి, నేనైతే అస్సలు నమ్మలేకపోయాను. సౌది అరేబియా నుండి ఇన్ని మంది చూస్తున్నారో నా వీడియోస్ అని. వీడియో చూస్తున్న వారికి ఏమి ఇవ్వగలను లేదో చెప్పలేను, కానీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. నాకైతే ఎలాగో డ్యూటీ లేదులేండి, ఈ రోజు ఈద్ కాబట్టి ఎవరు డ్యూటీకి వెళ్ళలేదు, అందరూ ఆఫ్ డ్యూటీ అనమాట. ఈ రోజు ఈ 30 రోజులు ఫాస్టింగ్ చేసిన ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఈ రోజుతో లాస్ట్ అనమాట వాళ్ళ ఫాస్టింగ్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే subscribe చేసి like చేయండి. మీకు ముస్లిం ఫ్రెండ్ ఎవరైనా ఉంటే ఆ ముస్లిం ఫ్రెండ్కి ఈ వీడియో share చేయండి. సరే ఉంటా, అందరికి బాయ్.